కోళ్ళలో మనం ఎక్కువగా చూసే కంప్లెయింట్లు మేత బాగా తీసుకుంటది కోడి, అరుగుదల కూడా చాలా బాగుంటది. వెయిట్ మాత్రం గెయిన్ అవ్వదది. కంటిన్యూగా ఒక ఇరవై రోజులు, ఇరవై ఐదు రోజులు, ముప్పై రోజులు ఇలాగే ఉండి, ఆ తర్వాత అక్కడి నుంచి రోజు రోజుకి వెయిట్ డిక్రీజ్ అయిపోతా, డౌన్ అయిపోతా, రెట్ట బిస్కెట్ కలరు, చాక్లెట్ కలర్‌లో పారుతా కోడి ఎండిపోద్ది. సో, ఈ కంప్లెయింట్ చాలా మంది ఫేస్ చేసేవాళ్ళుంటారు. బేసిక్‌గా ఈ ప్రాబ్లమ్ రావడానికి మెయిన్ రీజన్ ఏంది అంటే, కోడి యొక్క ఇంటెస్టైన్స్ అంటే పేగుల నుంచి తిన్నటువంటి మేతలో ఉన్న పోషకాలు బ్లడ్‌లోకి పంపించేటువంటి మెకానిజం సరిగ్గా పని చేయకపోవటం, సరిగ్గా ఫంక్షనింగ్ సరిగ్గా లేకపోవటం వల్ల మనకి ఈ కంప్లెయింట్ కనపడతది. సో, ఇటువంటి సిట్యుయేషన్‌లో ఈ కంప్లెయింట్‌ని ఓవర్‌కమ్ చేయటం కోసం తినడం ఇంప్రూవ్ అవ్వటం, మేత బాగా తీసుకోవడం, బరువు పెరగటం, ఈ ఆర్గాన్ ఫంక్షన్స్ అంతా ప్రాపర్‌గా జరగటం కోసం ఇటువంటి సిట్యుయేషన్‌లో కేవలం ఈ ఆర్గాన్ ఒకటే కాకుండా మిగిలిన ఆర్గాన్స్ మీద కూడా ఎఫెక్ట్ పడతది ఎంతో కొంత. సో, వాటి యొక్క ఫంక్షన్స్ అలాగే వాటి యొక్క పనితీరును మనం డెవలప్ చేసుకోవటం, మెరుగుపరచడం కోసం కండిషన్స్ బట్టి, సింప్టమ్స్ బట్టి కొన్ని హోమియోపతి మెడిసిన్స్ యూజ్ చేసుకోవటం ద్వారా మనం మంచి ఫలితాలు మనం కోళ్ళలో చూడగలుగుతాం. ఇలాంటి మరికొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకున్నా లేదా మీ కోళ్ళకు కూడా ఏదన్నా అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు ట్రీట్మెంట్ కోసం కాంటాక్ట్ అవ్వాలనుకుంటే డిస్‌ప్లేలో ఉన్న వాట్సాప్ నంబర్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.